రూత్ ఇంకా హ్యారీ అనే కపుల్ ట్రెక్కింగ్ కోసం అడవికి వెళ్తారు. వీళ్ళు గత ఆరు సంవత్సరాలుగా ప్రేమించుకుంటూ ఉన్నారు. ఈ హ్యారీ ఆమెను కొండ ఎడ్జ్లోకి తీసుకుని వెళ్తాడు. అండ్ ఆ కొండకి అటువైపున సముద్రం ఉండి ఆ వ్యూ చూడటానికి చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడు అతను ఆమెకు ప్రపోజ్ చేస్తాడు. ఆమె కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి అతన్ని కిస్ చేస్తుంది. బట్ అతను అలా కిస్ చేస్తూ కొంచెం పరధ్యానంగా ఉండగానే కొట్టి ఆ కొండపై నుంచి కింద పడేస్తుంది. అతను కూడా అంత ఎత్తు నుంచి పడిపోవటంతో స్పాట్లోనే చనిపోతాడు. ఇప్పుడు ఆమె ఎవరో తనని తరుముకుంటూ వస్తున్నారన్నట్టు పిచ్చిదానిలాగా వేగంగా పరిగెడుతుంది పరిగెడుతుంది పరిగెడుతుంది. ఎంతలా అంటే తన కాలికి ఏదో తగిలి కింద పడిపోయేంత వరకు. ఆమెను రే ఇంకా వివాన్ అనే ఇద్దరు కపుల్స్ కాపాడి ఏదో అడవి జంతువు ఈమెను వెంబడించుంటుందని కూర్చోపెట్టి మాట్లాడుతుంటారు. కానీ రూత్ వాళ్ళకి ఏ విషయం చెప్పకుండా అలా సైలెంట్ గా ఉండిపోతుంది. వాళ్ళకి ఏం అర్థం కాదు. కానీ ఆ అమ్మాయి ఒక కత్తిని తీసుకుని తన దగ్గర పెట్టుకుంటుంది. ఇది చూసిన వాళ్ళు కంగారు పడుతుంటే వాళ్ళ వెనక నుంచి హ్యారీ అసలు ఏమీ జరగనట్టు ఒక్క చిన్న దెబ్బ కూడా లేకుండా అక్కడికి వచ్చి మన రూత్ ని పిలుస్తుంటాడు తనతో పాటు రమ్మని. తన ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన అతన్ని రూత్ ఎందుకు చంపాలనుకుంది? అంత కొండపై నుంచి కింద పడిపోయిన అతను చనిపోయి మళ్ళీ బ్రతికి ఎలా వచ్చాడు? ఇప్పుడు అతన్ని చూసి రూత్ ఎందుకు భయపడుతుందనేదే మిగతా స్టోరీ. అండ్ ఈ మూవీ నేమ్ వచ్చేసి సిగ్నిఫికెంట్ అదర్, రెండు వేల ఇరవై రెండులో రిలీజ్ అయింది. ఇది ఒక సైఫై హారర్ మూవీ.